Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కోర్టులో దీపక్ ఈ విడాకులు తీసుకోవడం నాకు ఇష్టమే అని చెప్తాడు కదా. అలా చెప్పగానే మౌనిక, విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మందారం, రాజు, రూప, సూర్యప్రతాప్ వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మౌనిక కోపంగా దీపక్ వైపు చూస్తూ ఉంటుంది. నాకు నాకు ఇలా చెప్తావా? నన్నే అన్యాయం చేయాలని చూస్తావా? నీ పని చెప్తా నాగని చెప్పి ఇంకా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మౌనిక. మౌనిక ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు దీపక్. ఛీ, నన్ను ముట్టుకోవద్దు, నాకు అర్థమైపోయింది మీరు మాకు అన్యాయం చెయ్యాలనుకుంటున్నారని నాకు అర్థమైపోయింది, నేను వెళ్ళి చచ్చిపోతాను అని ఏడుస్తూ ఉంటుంది మౌనిక. చూడు మౌనిక, మమ్మీ చెప్పినట్టు విడాకులు అని చెప్పగానే విడాకులు వచ్చేయవు. 6 నెలలు టైం ఉంటుంది కదా, ఈలోపు ఎలా అయినా మన చేతిలోకి పవర్ వచ్చేలా చేసుకొని ఇంకా మనదే రాజ్యంలా చేసుకోవాలి. అప్పుడే మన మాట నెగ్గుతుంది. మావయ్య కూడా చచ్చినట్టు నా మాట వినేలా నేను చేసుకుంటాను అని చెప్పి ఇంకా మాటిస్తారు దీపక్. చూడు, నువ్వు చెప్తున్నావు కాబట్టి, మాటిచ్చావు కాబట్టి వెళ్తున్నా, లేకపోతే అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా తను ఇంకా అలా మౌనిక వెళ్ళిపోయేసరికి ఇంకా దీపక్, విజయాంబిక వీళ్ళందరూ ఒక దగ్గరికి వస్తారు. సూర్యప్రతాప్, రేయ్ నువ్వు చాలా మంచి పని చేసావు దీపక్, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ మందారం, ఇంకా నీకు ఎలాంటి భయం లేదమ్మా, ఖచ్చితంగా ఎప్పటికీ దీపక్ నిన్ను పువ్వులో పెట్టుకొని చూసుకుంటాడు, ఇంటికి వెళ్దాం రండి అని చెప్పి ఇంకా అందరూ ఇంటికి బయలుదేరుతారు. రూప రాజు దగ్గరికి వస్తుంది. రాజు, ఎంతైనా ఆ దీపక్ నిజాన్ని ఒప్పుకోడని, విడాకులకి ఒప్పుకోడని అనుకున్నాం, కానీ నువ్వు ఎలా ఒప్పించావు రాజు అని అడుగుతుంది రూపా. వెరీ సింపుల్ అమ్మాయి గారు, నేను దీపక్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి, రేయ్ ఒకవేళ ఇప్పుడు నువ్వు నిజం ఒప్పుకోకపోతే ఏం జరుగుతుందో తెలుసా? నా దగ్గర ఈ వీడియో ఉంది, ఈ వీడియోని డైరెక్ట్గా పెద్దయ్యకు చూపిస్తా, పెద్దయ్య నిన్ను కాల్చి చంపేస్తాడు, ఓకేనా అని ఇంకా తను కొట్టిన కొట్లు దెబ్బకి ఇంకా బాగా గట్టి గట్టిగా అరుస్తూ రూమ్లో పాపం చాలా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు కదా, ఆ వీడియో అనమాట. ఇంకొక్కసారిగా షాక్ అయిపోతాడు దీపక్. వద్దు వద్దు, నేను విడాకులకు ఒప్పుకుంటాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు దీపక్. అదంతా విన్న రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజు నువ్వు సూపర్ రాజు, నిజంగా నువ్వు మాస్టర్ పీస్ అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా ఇంకా రూపా ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. దీపక్ విజయాంబిక ఆలోచిస్తూ ఉంటారు. మమ్మీ ఏంటి మమ్మీ, మనకి డబ్బు వస్తుంది, యుఎస్ వెళ్ళిపోదామంటే ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ అని అడుగుతాడు దీపక్. చూడు దీపక్, అన్ని రోజులు మన రోజులు కావు, అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలని ఎప్పటి నుండో ఆలోచించాను. ఇప్పుడు నేను ఒక ప్లాన్ ఆలోచిస్తున్నాను, గుర్తుందా? ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి అని అంటారు విజయాంబిక. అవును, ఎలక్షన్సే కదా, తెలుసు కదా మమ్మీ, దాంతో మనకేంటి అని అంటారు. ఒరే పిచ్చి దీపక్, నీకింకా అర్థం కావట్లేదా? ఇప్పుడు నేను సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్ళి, తమ్ముడు నేను ఎమ్మెల్యేగా నించోవాలని ఎంతో ఆశపడుతున్నాను, నా ఆశని నెరవేర్చు అని అడుగుతాను. నాపై వాడికి నమ్మకం ప్రేమ కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. నేను ఎలా అయినా ఎవ్వరు నాకు పోటీ రారు కాబట్టి భయపెట్టో బెదిరించో ఓట్లు వేయించుకుంటాను. అప్పుడు నేను ఎమ్మెల్యేనవుతాను. ఎమ్మెల్యే అయ్యాక నాకు నచ్చిన విధంగా ఏమైనా చేయొచ్చు, పవర్ మన చేతిలో ఉంటుంది కదా. ఇంకా తెలుసు కదా దీపక్, మనం సంపాదించుకోవాల్సింది సంపాదించుకొని తర్వాత యుఎస్ వెళ్ళిపోదాం, సరిపోతుంది అని అంటుంది దీపక్తో విజయాంబిక. వావ్ మమ్మీ, నువ్వు సూపర్ మమ్మీ, ఈ ఐడియా నాకు రాలేదు, అయితే ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మావయ్యతో మాట్లాడదాం రా అని చెప్పి దీపక్ ఇంకా సూర్యప్రతాప్ దగ్గరికి తీసుకువెళ్తారు. తమ్ముడు అని అంటారు. అక్క నేను ఒక 2-3 డేస్ చాలా బిజీగా ఉంటానక్క, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అన్ని ఏర్పాట్లు కార్యకర్తల్ని అందరితో మాట్లాడాలి, రేపు మీటింగ్ కూడా ఉంది అని చెప్తాడు సూర్యప్రతాప్. తమ్ముడు నాకు ఎప్పటి నుండో ఒక ఆశరా, నేను ఎప్పటికైనా ఎమ్మెల్యేనవ్వాలని. నేను నీ అక్కని కదా, నువ్వే రాష్ట్రాన్ని ఇంత బాగా చూసుకున్నప్పుడు నేను ఇంకెంత బాగా చూసుకుంటాను. కాబట్టి నన్ను ఒక నియోజకవర్గానికి, మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేని చేసేరా అని అంటుంది ది విజయాంబిక. అత్తయ్య నువ్వా ఎమ్మెల్యేనా అని అంటుంది ఇంకా రూపా. ఏ రూపా, నేను నీకు ఎలా కనబడుతున్నాను? నా తమ్ముడికి రాజకీయాల్లో ఎలా ఉండాలి అని నేర్పించింది నేనే తెలుసా అని అంటుంది విజయాంబిక. అవునవును తెలుస్తూనే ఉంది అని అంటుంది రూపా. అయినా నీతో మాకేంటి తమ్ముడు, ఈ ఒకే ఒక్క కోరికరా అని అడుగుతుంది విజయాంబిక. అక్క నువ్వంతలా అడగాల, నీ మంచితనం ఏంటో కేవలం మాకే కాదు కదా, బయట ప్రజలకు కూడా తెలియాలి కదా. సరే అక్క, రేపే వెళ్ళి నామినేషన్ వేసొద్దాం సరేనా అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. అమ్మో లేదు, వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి. సడన్గా ఇప్పుడు ఎమ్మెల్యే అవుతాను అంటుందంటే జనాల్ని తినేయడానికే ఇదంతా చేస్తున్నారు. వీళ్ళు ఒకవేళ అధికారంలోకి వస్తే ఇంకా అవినీతి, లంచాలు వీటితోనే మొత్తం అయిపోతుంది. లేదు లేదు, ఎలా అయినా దీన్ని ఆపాలి, రాజుకి చెప్పాలి అని చెప్పి ఇంకా రాజుకి కాల్ చేస్తుందనమాట రూపా. హలో అమ్మాయి గారు, ఏమైంది అమ్మాయి గారు అని అడుగుతారు రాజు. రాజు, ఈ దీపక్ విజయాంబికలు ఇంకొక ప్లాన్ వేశారు రాజు. ఎమ్మెల్యేగా అవ్వాలని మా నాన్న దగ్గర మాట తీసుకుంది, రేపు ఎమ్మెల్యేగా నామినేషన్ కూడా వేయబోతున్నారు అని చెప్తారనమాట. అయ్యో అవునా అమ్మాయి గారు, అలాంటి వారు ఎమ్మెల్యే అవుతే ఇంకా జనాలు అయిపోయినట్టే. అమ్మాయి గారు మీరేమీ బాధపడకండి, దీనికి సమస్యకి పరిష్కారం నేను ఎలా అయినా చూస్తానని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి కాల్ కట్ చేస్తాడు రాజు. రాజు చెప్తున్నాడు, కానీ నాకెందుకో టెన్షన్గా ఉంది, వాళ్ళు ఏదైనా చేసి గెలుస్తారు, గెలిస్తే ఇంకేమీ లేదు అని పాపం టెన్షన్ పడుతూ ఉంటుంది రూపా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జనాలతో ఊరేగింపుతో సూర్యప్రతాప్ విజయాంబికని నామినేషన్ వేసే రూమ్ లైక్ సెంటర్ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఇంకా అలా అందరూ విజయాంబికకి జై, సూర్యప్రతాప్కి జై అని చెప్పి నినాదాలు చేస్తూ ఉంటారు. రూపకి మాత్రం అస్సలు నచ్చకుండా చూస్తూ ఉంటుంది. దీపక్ చాలా సంతోషంగా ఉంటారు, మందారం చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా అందరూ నామినేషన్ వేయడానికి అలా మున్సిపల్ ఆఫీస్కి వెళ్తారు. ఇంకా లైక్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అలా ఇంకా సూర్యప్రతాప్ చేత్తోనే, ఈసారి ఈ నియోజకవర్గంలో మా పార్టీ తరపున మా అక్క విజయాంబిక నిలబడాలి అనుకుంటుంది, ఇదిగోండి అని చెప్పి ఇంకా అలా పేపర్లు ఇస్తారు. నామినేషన్ని చూస్తూ ఉంటారనమాట, స్వీకరిస్తారనమాట. ఇంకా అఫీషియల్ వెంటనే దీపక్, ఇంకా నీకు తిరుగులేదు మమ్మీ, చూడండి ఇప్పుడు మా మమ్మీ ఏకగ్రీవంగా గెలిచినట్టే కదా అని అంటారు దీపక్. అది మనం చెప్పలేమండి, ఎవరు నామినేషన్ వేయకపోతే తను ఏకగ్రీవంగా ఉన్నట్టే అని అంటారు. ఇంకా ఆ ఆఫీసర్, నాకు పోటీగా నిలబడేది ఎవరుంటారు, ఈ ఏరియాలోనే కాదు ఈ చుట్టుపక్కల ఎక్కడా నాకు పోటీగా ఉండేవాళ్ళు ఎవరు లేరు అని చెప్పగానే విరూపాక్షమ్మ గారికి జై అని చెప్పి ఇంకా విరూపాక్ష లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. విరూపాక్షను చూసి సూర్యప్రతాప్, విజయాంబిక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా సూర్యప్రతాప్ అలా కోపంగా చూస్తూ ఉంటారు, విజయాంబిక చూస్తూ ఉంటుంది కసిగా. ఇంకప్పుడే విరూపాక్ష లోపలికి వస్తూ ఉంటుంది, వెనకాల రాజు వస్తూ ఉంటాడు. రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్, మేము ఈ నియోజకవర్గంలో నిలబడడానికి పోటీ చేస్తున్నాం అని రాజు ఇంకా నామినేషన్ పేపర్స్ని అయితే ఇస్తారనమాట విరూపాక్ష తరపు. ఏయ్ ఏంటిదంతా, కావాలనే చేస్తున్నారా అని అంటుంది విజయాంబిక. చూడండి, ఎన్నికల్లో పాల్గొనే హక్కు అర్హులైన వాళ్ళందరికీ ఉంటుంది. మీరు నిలబడినప్పుడు మా అమ్మగారు నిలబడడంలో తప్పేముంది? మీరు ఏ ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యే పదవిని కోరుకుంటున్నారో మాకు తెలియదు, కానీ మా అమ్మగారు ఎమ్మెల్యే అయితే మాత్రం ఈ జిల్లా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ మా అమ్మగారు చాలా బాగా చూసుకుంటారు. ఆ విషయం మీకే కాదు పెద్దయ్యకు కూడా బాగా తెలుసు అని అంటాడు రాజు. ఏయ్ ఏంట్రా, కావాలనే మా అక్కని ఓడించాలని ఇప్పటికిప్పుడు నాపై నా పరువు తీయాలని ఇదంతా ప్లాన్ చేశావు కదా అని అంటారు సూర్యప్రతాప్. చూడండి అయ్యగారు, నేను ఏం చేసినా మీరు మీకు వ్యతిరేకంగా చేస్తున్నానని ఎందుకు అనుకుంటారు? కొంతమందికి బుద్ధి చెప్పాలని కూడా నేను ఇలా చేస్తున్నానని అనుకోవచ్చు కదా పెద్దయ్యా అని అంటాడు రాజు. ఏయ్ ఊరుకోరా, నిన్ను నేను ఎప్పటికీ నమ్మను. కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడిది నా సమస్య. ఎలా అయినా మా అక్కని గెలిపించుకునే బాధ్యత నాది. కావాలంటే నేనే ప్రచారం చేస్తాను అని అంటారు సూర్యప్రతాప్. పెద్దయ్యా, ఎందుకు పెద్దయ్యా అంత టెన్షన్ పడతారు? ఖచ్చితంగా ఈసారి ఈ నియోజకవర్గంలో గెలిచేది మా అమ్మగారే అని అంటాడు రాజు. ఇంకా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇంకా విరూపాక్ష దగ్గరికి వస్తుంది రూపా. అమ్మా అని అంటుంది. ఇదంతా నాకు ఇష్టం లేదమ్మా రూపా, కానీ దారి లేదు, తప్పలేదు. విజయాంబిక అయితే ఎలా ఉంటుందో నాకు తెలుసు, అందుకే నేను ఎమ్మెల్యేగా నిలబడాలి అనుకున్నాను అని అంటారు విరూపాక్ష. అమ్మా, నువ్వు ఎమ్మెల్యే అయితే ప్రజల్ని బాగా చూసుకుంటావమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది. రాజు నువ్వు సూపర్ రాజు, నువ్వు నిజంగా సూపర్ అని ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక ఇప్పుడు ఏం చేయాలి, ఆ విరూపాక్షం చూస్తే న్యాయంగా గెలిచేటట్టు ఉంది అని చెప్పి ఇంకా విజయాంబిక వాళ్ళు కోపంగా ఉంటారనమాట. మమ్మీ ఏదైతే ఏదైంది, ఆ విరూపాక్ష అత్తయ్యని పైకి పంపించేద్దామా అని అడుగుతారు. రేయ్ వద్దురా, ఇప్పుడు తనపై ఏదైనా అటాక్ జరిగితే అందరికీ బొట్టు పెట్టినట్టు మన మీదే డౌట్ వస్తుంది. కాబట్టి అలాంటి తొందర పడకూడదు. మనం కొత్త కొత్త స్కీములు కనిపెట్టి లేనిపోని మాటలు చెప్పి ముందు జనాల్ని బుట్టలో వేసుకుందాం, తర్వాత చేతులెత్తేద్దాం అని అంటుంది విజయాంబిక. అవును మమ్మీ, అలాగే చెయ్యాలి, వీళ్ళు ఇలాగే చేయాలి అని చెప్పి ఇంకా అలా ప్రచారానికైతే బయలుదేరుతారనమాట.
ఈ దీపక్, విజయాంబిక ఇంకా సూర్యప్రతాప్ కూడా అలా ప్రచారంలో పాల్గొంటారు. ఇటువైపు వీళ్ళు కూడా ప్రచారంలో పాల్గొంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రూప రాజు దగ్గరికి వచ్చి, రాజు నాకు బంటిని కలవాలనిపిస్తుంది, ఒకసారి బంటిని తీసుకురమ్మని అడుగుతుంది. ఇంకా బంటి రూప వైపు చూస్తూ ఉంటారు. అమ్మా, అమ్మమ్మ ఎమ్మెల్యేగా అవుతుందంట కదా, నాన్న చెప్పాడు, ఎమ్మెల్యే అయితే తాతయ్యకి ఇష్టమేనా అని అడుగుతారు. లేదు నాన్న, తాతయ్యకి ఇష్టం లేదు, కానీ త్వరలోనే తాతయ్య ఖచ్చితంగా ఒప్పుకుంటారు. నువ్వు తాతయ్యని చూడాలనుకుంటున్నావా అని అడుగుతారు. అవునమ్మా అని అంటాడు పాపం బంటి. రా నేను తాతయ్య దగ్గరికి తీసుకువెళ్తానని చెప్పి ఇంకా రూప బంటిని సూర్యప్రతాప్ దగ్గరికి అంటే వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది. ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక ప్రచారంలో పాల్గొంటూ ఇంకా అన్నీ చెప్తూ ఉంటారనమాట. చూడండి, మాకు ఓటేసి గెలిపిస్తే మేము ఇది చేస్తాం, అది చేస్తాం, మీకు తాగే ఆల్కహాల్ని ఫ్రీగా ఇస్తాం, ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి ఇంకా లేని పోనివన్నీ చెప్తూ ఉంటారనమాట. అదంతా విని ఇంక ప్రజలు, ఒరేయ్ మనకి ఇలా చేస్తారంట అలా చేస్తారంట, అయితే మనం విజయాంబిక గారికే ఓటేయాలని చెప్పి ఇంకందరూ అంటారు. ఇటువైపు విరూపాక్ష, చూడండి ఎప్పుడైనా నిజాయితీనే నమ్మండి, కళ్ళబొల్లి మాటల్ని నమ్మకండి, వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే. మీకు న్యాయంగా చెప్తాను, మనకు కావాల్సింది, మన నియోజకవర్గానికి కావాల్సింది, ఈ దేశానికే కావాల్సింది చదువు. పిల్లలు చదువుకుంటే దానికి మించిన ఆస్తి ఇంకొకటి ఉండదు. పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పించి గవర్నమెంట్ స్కూల్స్ని బాగు చేయించే బాధ్యత నాది. ఎమ్మెల్యేగా నేను గెలిస్తే స్కూల్స్పై దృష్టి పెడతాను అని చెప్పి విరూపాక్ష చెప్తూ ఉంటుంది. ఇంకా విరూపాక్ష మాటల్ని అలా కొంతమంది అయితే పక్కకు పెడతారు. రేయ్ చదువుదేముందిరా, మనకు కావాల్సింది మందే కదా అని కొంతమంది అంకుల్స్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రాజు వాళ్ళ దగ్గరికి వచ్చి, ఛీ మీకసలు సిగ్గనేది ఉందా? మీ కూతురు కొడుకు చదువుకుంటే బాగుపడేది మీ ఇల్లే, అది పక్కన పెట్టి మందు తక్కువకి దొరుకుతుందని మద్యం కోసం తిండి కోసం ఇలా చేస్తారా, మీరసలు మనుషులేనా అని చెప్పి ఇంకా రాజు అయితే అలా వాళ్ళకి బాగా బుద్ధి చెప్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా రూప బంటిని ఇంటికి తీసుకువెళ్తుంది. సూర్యప్రతాప్ బంటి వైపు చూస్తూ ఉంటాడు. హే బంటి, నువ్వేంటిక్కడా అని అడుగుతారు సూర్యప్రతాప్. హాయ్ ఫ్రెండు, నేను మీకు గుర్తున్నానా? మీరు సీఎం గారు కదా, నన్ను మర్చిపోతారనుకున్నాను అని అంటాడు బంటి. లేదు బాబు, నువ్వు నాకు ఎప్పటికీ గుర్తుంటావు. నీ వినయం, నీ సంస్కారం ఇదంతా చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంటుంది బాబు. ఇంతకీ ఏం తీసుకుంటావు అని అడుగుతారు సూర్యప్రతాప్. నాకేమీ వద్దు తాతయ్య, నాకు మీ ఆశీర్వాదం కావాలి అని మళ్ళీ పాపం నమస్కారం చేసుకుంటాడు బంటి. ఈ బాబు వినయం చూస్తుంటే నాకు చిన్నప్పటి రూపానే గుర్తుకు వస్తుంది. రూప కూడా చిన్నప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు కనబడితే ఇలాగే ఆశీర్వాదం తీసుకునేది. ఈ బాబుకి ఈ అలవాటు ఎలా అలవరిందో అని ఆలోచిస్తూ ఉంటారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా ఇంకా విజయాంబిక, ఇటువైపేమో విరూపాక్ష ఇద్దరు ఇంకా బాగా ప్రచారంలో పాల్గొని ఇంకా ఇటువైపు వాళ్ళందరినీ ఆడవాళ్ళందరినీ బాగా ఇంకా మోటివేట్ చేస్తూ ఉంటారు విరూపాక్ష. ఇటువైపు ఏమో పథకాలు అని చెప్పి అవి అని చెప్పి ఇది అని చెప్పి ఇంకా కావాలని కబుర్లు చెప్తూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. అప్పుడే ఇంకా విరూపాక్ష వైపే చాలామంది మొగ్గు చూపుతూ ఉంటారు. ఇంకా అదంతా తెలుసుకుంటారనమాట దీపక్ విజయాంబిక. మమ్మీ, మనం ఎంత చెప్పినా, మనం ఎంత వీళ్ళకి ఆశ చూపించినా వీళ్ళలో చాలామంది ఆ విరూపాక్షకే ఓటు వేయాలనుకుంటున్నారు. ఎలా అయినా మనకి గెలవాలి మమ్మీ, ఈసారి మనం గెలవకపోతే ఇంకా మనం ఏమీ చేయలేమని చెప్తాడనమాట దీపక్. అవునరా దీపక్, అందుకే నేను ఒక ప్లాన్ చేస్తున్నాను. ఎలా అయినా ఈసారి ఎలక్షన్స్లో నేనే గెలవాలి. గెలవాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోవాలి అని చెప్పి ఇంకా అలా ఎలా అయినా గెలవాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారనమాట విజయాంబిక. అప్పుడే ఇంకా ఎలక్షన్స్ డే అయితే వచ్చేస్తుంది. ఓటర్స్ అందరూ వచ్చి ఇంకా పోల్ చేస్తూ లైక్ ఓట్ని వినియోగించుకుంటూ ఉంటారు. ఇంకా అలా దీపక్ విజయాంబిక అయితే కొంతమంది రిగ్గర్స్ని పెడతారనమాట. Rigging it's illegal activity. So రిగ్గింగ్ని పెట్టి కొంతమందిని ఫేక్గా క్రియేట్ చేసి రేయ్ వెళ్ళి ఓటేసి రండి అని చెప్పి చెప్తారు. ఇంకా రాజు అక్కడే ఉంటాడు కాబట్టి వాళ్ళని చూసి ఏంట్రా రిగ్గింగా, ఛీ సిగ్గులేదా మీకు అని ఇంకా వెంటనే వాళ్ళని తీసుకొచ్చి సూర్యప్రతాప్ దగ్గర తీసుకొస్తాడు. రేయ్ ఎవర్రా మీరు, ఎందుకురా రిగ్గింగ్ చేస్తున్నారని చెప్పి సూర్యప్రతాప్ అయితే పోలీసులకు పట్టిస్తాడు. అయ్యో మనం వేసిన ప్లాన్ ఇలా ఫ్లాప్ అయిందేంటి మమ్మీ, ఛా అని అనుకుంటాడు దీపక్. ఇంకా అలా అందరూ అయితే పోల్స్ మొత్తం వేసేస్తారనమాట, లైక్ ఓటింగ్ మొత్తం అయిపోతుంది. ఇంకా విరూపాక్ష, చూడండి విజయాంబిక గారు, మీరు మంచి సంకల్పంతో గెలవాలి అనుకోలేదు కాబట్టి మీరు గెలవరు. మేము భవిష్యత్తు గురించి ఆలోచిస్తాం కాబట్టి, మేము పేదవాళ్ళ ఆకలి తీర్చడానికి, వాళ్ళు సంతోషంగా ఉండడానికి ఆలోచిస్తాం కాబట్టి ఎప్పటికైనా గెలుపు మాదే అని చెప్పి విరూపాక్ష అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా విజయాంబిక కోపంగా అలా వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.